ఇప్పుడు శ్రీరామచంద్రుడు తన అనుభవాన్ని వెల్లడిస్తూ ఇంకా ఒకటి రెండు వాక్యములు చెప్తున్నారు. ఏమిటంటే, ప్రపంచంలో అనేక మంది పుడుతున్నారు, కానీ పుట్టిన వారితో జమ కాదు వాళ్ళు. పుట్టారంటే వారు పుట్టినట్టు లెక్క కాదంటున్నారు. ఎవరు? రామచంద్రుడు. అనేక వస్తువులు పుడుతున్నాయి, జంతువులు పుడుతున్నాయి, ప్రాణికోట్లు పుడుతున్నాయి, అవన్నీ పుట్టినతో వారితో సమానం జమ కాదంటారు. చూడండి, జాతాహ ఎవరో తెలిసినా నిజంగా పుట్టినవారు చెప్తున్నారు. జాతాహ తయేవ జగతి జంతవ సాధు జీవిత. సాధు జీవితం అంటే, సాధు అంటే వేషం వేసుకోవటం కాదు, పవిత్రం. సంస్కృతంలోనండి సాధు అనేటువంటి పదానికి ఏమిటండి అర్థం? పవిత్రం. సాధు రూపాయ మంగళం అని అంటలేదు ఇప్పుడు. సాధు రూపాయ అంటే పవిత్రమైనటువంటి స్వరూపానికి మంగళం అని. సాధు గారంటే వేషాలు వేసుకున్నవారు, జటాజూటం తిప్పినవారు, కమండలం చేతిలో పట్టుకున్నవారు సాధువులు అని చెప్పి అనుకోబాకండి. ఇదిదో లాంఛనంగా ఏదో ఈ వస్తువులు గ్రహిస్తున్నాడే కానీ వాస్తవంగా సాధు అనేటువంటి పదానికి సంస్కృతంలో అర్థం ఏంటి చెప్పండి? పవిత్రం. రామచంద్రుడు అనేక మంది పుడుతున్నారు కానీ పుట్టిన వారితో లెక్క కాదు వారు. ఎవరంటే యథార్థంగా ఈ ప్రపంచంలో జన్మించింది. జాతా తయేవ జగతి జంతవ సాధు జీవిత. సాధు పవిత్రమైనటువంటి జీవితం గడిపినటువంటి వారు. ఏ పునర్నేహ జాయంతే, తిరిగి పుట్టకుండా ఉండేవారు. అది ఎవరంటే పుట్టినవారు పుట్టకుండా ఉండేవారు. ఇక మళ్ళా పుట్టడం అనేది ఉండకూడదండి, మళ్ళా జన్మరాహిత్యం అది, మళ్ళా తల్లి గర్భంలో ఈ బాధలు ఇవన్నీ ఉండకూడదండి. అది ఒక భక్తుడండి భగవంతుని ప్రార్థన చేస్తున్నాడు. ఎంత చక్కగా ఉందో చూడండి. ఓ దేవుడు గారు, మీరు ఈ జగత్తంతా ఒక నాటక రంగం చూడండి, నాటక రంగం. నేను పాత్రధారి, వేషాలు వేసుకుంటున్నాను, మీరు చూచేవారు. ఈ నాటకం అంతా చూచేటువంటి సాక్షి గారు మీరు కూర్చుని చూస్తున్నారు ఎవడెవడ ఏ వేషం వేస్తున్నాడా అని. నేనేం చేసినాను తెలిసిన 84 లక్షల వేషాలు వేసి పారేశా. మీరు చక్కగా చూస్తున్నారు. ఏమండి, మీకేమి కళ్ళు నొప్పి పుట్టటల్లా చెప్పండి? ఇన్ని వేషాలు వేస్తుంటే మీరు అక్కడ కూర్చుని చూస్తుంటే మీకు కళ్ళు నొప్పి పుట్టటల్లా? మేము కష్టపడి ఇన్ని వేషాలు వేస్తే మాకు ఏదైనా బహుమానం ఇస్తారా లేదా? చూడండి, ఎవరైనా నాటకం వేస్తే వాళ్ళకి ఏదైనా బహుమానం ఇవ్వరు. వారి దేవుడు గారేమో హాయిగా కూర్చొని అన్ని చూస్తున్నారండి ఈ వేషాలని. మరి చూచేటువంటి వారు ఏదైనా టికెట్ కొనుక్కోవాలి కదా, టికెట్ కొనుక్కోవాలి కదా కనీసం. పోనీ ఏదో వేషాలు వేసేవాడికి ఏదైనా బహుమానం ఇవ్వాలి కదా. ఓ దేవా, 84 లక్షల వేషాలు వేస్తే మీరంతా హాయిగా చూస్తూ కూర్చున్నారు, మరి నాకు ఏదైనా పారితోషికం, నాకు ఏదైనా బహుమానం ఇవ్వాలి కదా. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, నాకేమి డబ్బు వద్దు, ఇతరమైన వస్తువులు వద్దు, మీ నోటికుండా ఒక్క వాక్యం వస్తే చాలు, అదే నాకు బహుమానం అన్నాడు. ఏమిటి ఆ వాక్యం అన్నాడు దేవుడు. మరల ఈ వేషాలు వెయ్యబాకవయ్యా, చూచి చూచి కళ్ళు నెప్పుడుతున్నాయి, ఈ వేషాలు ఇంతటితో ఆపవయ్యా అని మీరు ఒక్కసారి ఆశీర్వదించండి అన్నాడు. ఎంత చక్కగా చెప్పాడు చూడండి. ఇంకా వేషాలు వద్దు, ఇంతటితో ఫుల్ స్టాప్ పెట్టని మీ నోటికుండా ఒక్క వాక్యం వస్తే అదే 10,000 అన్నాడండి. ఎవరు? ఒక భక్తుడు. అందరికి అర్థమైందండి.
ఇంతవరకు ఎన్ని జన్మలో ఎత్తినారు, ఇక మీదట మరల జన్మ ఎత్తకుండా, మరల వేషం వేయకుండా, ఈ నాటక రంగంలో మళ్ళా ప్రత్యక్షం కాకుండా ఉండాలి. అదండి మానవుని యొక్క కర్తవ్యం. చూచారు, ఇంతవరకు ఎన్ని వేషాలు వేశాడు, వెనక్కి పోతాడు, గ్రీన్ రూమ్ అని పోతాడు, మళ్ళా వేషం మార్చుకుంటాడు, ఇంకో రకంగా వస్తాడు. ఇప్పుడు మనుషుడిగా ఉన్నాడు, పాపం కనుక చేస్తే లోపలికి పోయి మళ్ళా పశువుగా పుడతాడు, మళ్ళా పశువుగా వచ్చి నాట్యం ఆడతాడు, మళ్ళీ వెనక్కి పోతాడు, చీమగా పుడతాడు, దోమగా పుడతాడు. రామరామ ఎన్ని వేషాలండి. ఈ విధంగా వేషాలు వేసి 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 మానవుడికి ఏమి విసుగు పుట్టడం లేదే. అద్భుతమైనటువంటి తరించడానికి అవకాశం కలిగినటువంటి జన్మను దురుపయోగం చేయటం న్యాయమేనా చెప్పండి? కనుక మహాత్ములైనటువంటి వారు శ్రీరామచంద్రుడు చూడండి, ఎవరు పుట్టిన వారంటే మరల పుట్టకుండా సాధన చేసి తరించేటువంటి వారే పుట్టినవారు అంటాడు చూడండి. జాతాహత ఏవ జగతే జంతవ సాధు జీవితా ఏ పునర్నేహ జాయంతే. తిరిగి ఇక్కడ పుట్టకూడదు, మళ్ళా తల్లి గర్భంలో పుట్ట. దానికి ఏమిటి కారణం చెప్పండి? ఏ ఉపాయం చేత మానవుడు మళ్ళీ పుట్టడు? అక్కడ సంచిత కర్మ అని ఉందండి. కొండలాదిగా ఉన్నటువంటి కర్మ ఉన్నంత వరకు వాడికి జన్మ తప్పదు. చూచారా?